ప్రభునందు ప్రియ సోదరి సోదరులారా, ఉదయకాల వేళ ప్రభువును ఆరాధించటానికి చేరి వచ్చి ఉండగా, సో ఈ రొట్టె విరిచే కూడికలో మన ప్రభువు ఆయన ఏమై ఉన్నాడు, ఆయన గుణ లక్షణములను గుణాతిశయములను మనము ప్రచురించుటకు ప్రస్తుతించుటకు మనం చేరి వచ్చి ఉండగా, అపోస్తులైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం ఏడు ఎనిమిది వచనాలు రెండు వచనాలు మనం చదువుకుందాం. దేవుని జ్ఞానము మర్మమైనట్టుగా బోధించుచున్నాము. ఈ జ్ఞానము మరుగై ఉండెను, జగదుత్పత్తికి ముందుగానే దీనిని దేవుడు మన మహిమ నిమిత్తము నియమించెను. అది లోకాధికారులలో ఎవనికిని తెలియదు. అది వారికి తెలిసి ఉండిన ఎడల మహిమా స్వరూపియగు ప్రభువును సిలువ వేయకపోయి యుందురు. ప్రియులారా, ఈ భాగములో ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని గూర్చి అపోస్తులైన పౌలు గారు ఆయన ఏమన్నారు అంటే, మహిమా స్వరూపియగు ప్రభు మహిమా స్వరూపియగు ప్రభువును సిలువ వేయకపోయి యుందురు. అంటే సిలువ వేయబడిన వారు ఎవరు? మహిమా స్వరూపియగు ప్రభువు. దేవుని జ్ఞానం, దేవుని జ్ఞానము దేవుడు మన మహిమ నిమిత్తము ఆయన నియమించాడు. ఎవరా దేవుని జ్ఞానం? ఆ జ్ఞానము కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారే. సరే, ఇక్కడ ఆయన మహిమా స్వరూపి, మన మహిమ నిమిత్తమై ఆయన నియమింపబడిన వాడు, మహిమ. కదా ఈ భాగంలో దేవుడు మన మహిమ నిమిత్తము నియమించెను అన్నాడు. సో మహిమ అంటే అర్థమేమి? కొందరు వెలుగు, the glory, మహిమ, వెలుగు అని అంటారు. అలా కొంతమంది గ్లోరీ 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 అంటే ఏంటి? అది మహిమ. మహిమ అంటే ఏంటి? నిజమే, వెలుగు కూడా మహిమగా చెప్పగలము. గాని మహిమ అంటే దేవుని గుణలక్షణములు, దేవుని గుణలక్షణములను మహిమ అంటాం. యేసుక్రీస్తు ప్రభువారు ఆయన ఈ భూలోకానికి రాకమునుపు రెండు విధములైన మహిమలు, గుణలక్షణములను ఆయన కలిగి ఉన్నాడు. ఒకటి, యేసుక్రీస్తు ప్రభువారి రాజరీకపు మహిమ, అంటే ఆయన సింహాసనం మీద ఆయన కూర్చుండుట, ఆయన చుట్టూ దేవదూతలు ఆయనను ఆరాధించుట, ఆయనను పొగడుట, దీనిని రాజరీకపు మహిమ అని అంటాం. రెండవది యేసుక్రీస్తు ప్రభువారి నైతికమైన మహిమ. ఆయన పరిశుద్ధత, ఆయన నీతి, ఆయన జ్ఞానము, ఆయన ప్రేమ, ఆయన క్షమాపణ, ఇవన్నీ ఆయన నైతికమైన గుణ లక్షణాలు, నైతికమైన మహిమ అని అంటారు. ప్రియులారా, మన ప్రభు, మనం ఆరాధించే ప్రభు, ఆయన మహిమ ఎలాంటి వాడు, ఎలాంటి మహిమ గలవాడు, కొన్ని విషయాలను మనం ఆలోచన చేద్దాం. ఆయన ద్వారా నీవు నేను నేడు ఏ మహిమను పొందగలిగాము? సో నెంబర్ వన్, మొదటిది, ప్రభు అయిన యేసు క్రీస్తు ఈ భూలోకానికి రాకమునుపు ఆయన మహిమ గలవాడు. ఈ భూలోకానికి రాకమునుపు ఆయన మహిమ గలవాడు. అనగా పరలోకములో ఉన్నవాడు పరలోకపు మహిమ గలవాడు, సింహాసనం మీద ఉన్నవాడు సింహాసనపు మహిమ గలవాడు. దేవదూతలు ఆయన్ను ఆరాధిస్తూ ఉండగా ఆరాధన ఆ వెలుగు మహిమ గలవాడు. లోకము పుట్టకమునుపు యేసు క్రీస్తు ప్రభువారు మహాదివ్య మహిమ కలిగినవాడు. యోహాను సువార్త పదిహేడవ అధ్యాయం ఐదవ వచనములో ప్రధాన యాజకుని ప్రార్థన అంటాము. పదిహేడవ అధ్యాయములో ఆయన ప్రార్థిస్తూ ప్రభు ప్రార్థన అని కూడా అంటాం. యోహాను సువార్త పదిహేడవ అధ్యాయం ప్రార్థిస్తూ ఇలా అన్నాడు. పదిహేడవ అధ్యాయం ఐదవ వచనం, తండ్రి, లోకము పుట్టక మునుపు నీ యొద్ద నాకు ఏ మహిమయుండెనో ఆ మహిమతో నన్ను ఇప్పుడు నీ యొద్ద మహిమపరచుము. లోకము పుట్టక మునుపు, భూమి నేల రవ్వంతైనను పుట్టక మునుపు, పర్వతములు పుట్టక మునుపు, నదులు పుట్టక మునుపు, ఈ సృష్టిలో ఏది పుట్టక మునుపు తండ్రి యొద్ద యేసుక్రీస్తు ప్రభువారికి మహిమ ఉన్నది. ఎలాంటి మహిమది? నాకు ఏ మహిమ ఉండేనో, ఏ మహిమ ఉండేనో, ఏ మహిమ ఉండేది అది? ఆయన మహా తేజస్సులో ఆయన అక్కడ మహిమలో ఉన్నవాడు. అందుకే తిమోతికి రాసిన మొదటి పత్రిక ఆరవ అధ్యాయం పదహైదవ వచనములో, పదహైదు పదహారు రెండు వచనాలు, శ్రీమంతుడును అద్వితీయుడు నగు సర్వాధిపతి యుక్త కాలముల యందు ఆ ప్రత్యక్షతను కనుపరచును. ఆ సర్వాధిపతి రాజులకు రాజును ప్రభువులకు ప్రభువునై ఉన్నాడు. సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే వసించుచు అమరత్వము గలవాడై ఉన్నాడు. మనుషులలో ఎవడును ఆయనను చూడలేదు, ఎవడును చూడ నేరడు. ఆయనకు ఘనతయు శాశ్వతమైన ప్రభావమును కలిగి ఉండునుగాక. ఆమేన్. అద్భుతమైన వచనాలు.
అంటే యేసుక్రీస్తు ప్రభువారు ఆయన తేజస్సులో వెలుగులో ఉన్నవాడు. వెలుగులో మాత్రమే కాదు, ఆయన ఎవరు సమీపింపరాని తేజస్సులో సింహాసనాసీనుడుగా ఆయనున్నవాడు. యెషయా గ్రంథం ఆరవ అధ్యాయం మొదటి వచనములో, మొదటి మూడు వచనాల్లో రాజైన ఉజ్జియా మృతి నొందక మునుపు సంవత్సరం, మృతి నొందిన సంవత్సరమున అత్యున్నతమైన సింహాసనమందు ప్రభువు ఆసీనుడై ఉండగా నేను చూచి తిని. ఇది ఆయన మహిమ. సింహాసనం మీద ఉన్నవాడు, రాజరీకపు మహిమ అన్నం. ఆయన చొక్కాయి అంచులు దేవాలయమును నిండుకొనెను కదా. ఆయన అంగి, ఆయన ప్రవర్తన, ఆయన గుణలక్షణములు ఆలయము నిండింది. భూమి ఆయన మహిమ చేత నిండి ఉండాలి, ఆయన జ్ఞానము చేత నిండి ఉండాలి, మందిరం ఆయన ప్రభావము చేత నిండి ఉండాలి, మందిరం ఆయన ఆరాధన చేత, స్తుతుల చేత, గానము చేత నిండి ఉండాలి. రెండవ వచనం ఆరవ అధ్యాయం, ఆయనకు పైగా సెరాపులు, ఆరేసి రెక్కలు గల మహాదూతలు, ఒక్కొక్కరికి ఆరేసి రెక్కలుండెను. ప్రతివాడు రెండు రెక్కలతో తన ముఖమును కప్పుకొనుచు, రెంటితో తన కాళ్ళను కప్పుకొనుచు, రెంటితో అక్కడ ఎగురుచు ఏమన్నారు వారు? సైన్యముల అధిపతి యెహోవా పరిశుద్ధుడు, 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 సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్నది. చూశారా ప్రియులారా? ఆలయం ఆయన అంగి చేత, ఆయన వస్త్రము చేత నిండి ఉండగా సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్నది. అక్కడున్న పరలోకమంతా స్తుతి గానముల చేత నిండి ఉన్నది. ప్రభు అయిన యేసు క్రీస్తు వారు ఈ లోకానికి రాకమునుపు నిత్యత్వములో నుండి నిత్యత్వము వరకు యుగ యుగములు దేవదూతల చేత ఆరాధించబడుతూ నిరంతరము ఆయన స్తోత్రార్హుడై ఉన్నాడు. రోమాపత్రిక తొమ్మిదవ అధ్యాయం ఐదవ వచనం, పితరులు వీరివారు, శరీరమును బట్టి క్రీస్తు వీరిలో పుట్టెను. ఈయన సర్వాధికారి అయిన దేవుడై ఉండి నిరంతరము ఆయన స్తోత్రార్హుడై ఉన్నాడు. ఆమేన్. నిరంతరము ఆయన ఆరాధించబడుతున్నవాడు. మొదటిది, ఈ లోకమునకు రాకమునుపు మహిమ గలవాడు ప్రభు అయిన యేసుక్రీస్తు. రెండవది, ఈ లోకమునకు రాగా మహిమను విడిచి వచ్చినవాడు. కారణం ఎందుకు? ఆయన ఎందుకు ఈ లోకానికి మహిమను విడిచి వచ్చాడు? మొదటి మానవునికి దేవుడు తన మహిమనిచ్చాడు, తన గుణలక్షణములను ఇచ్చాడు. మొదటి మానవుడైన ఆదాము ఆ మహిమను కోల్పోయాడు. మొదటి మానవుడైన ఆదాము ఆ మహిమను కోల్పోయాడు.
మనం ఎరుగుదుం, ఆదామును సృష్టించినప్పుడు ఎలా సృష్టించాడు? లేదా హవ్వను, ఆదాము హవ్వలను ఇద్దరిని ఆది కాండం మొదటి అధ్యాయం ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది వచనాలు, దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదము. మన మన పోలిక, మన స్వరూపం, మన మహిమ, మన అధికారం. ఇరవై ఎనిమిదవ వచనంలో దేవుడు వారిని ఆశీర్వదించినట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోబరుచుకొనుడి, సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, భూమి మీద ప్రతి ప్రాకు ప్రతి జీవిని ఏలుడి, ఏలుడి అధికారం. ఇవన్నీ దేవుడు మొదటి మానవునికి ఇచ్చినటువంటి మహిమ. అయితే ఒక ఆజ్ఞ ఇచ్చాడు, ఈ పండు తినకూడదు. ఆజ్ఞ, ఆజ్ఞాతిక్రమమే పాపం. ఆజ్ఞను అతిక్రమించిన ఆదాము ఆ దేవుని దివ్య మహిమను పోగొట్టుకున్నాడు, కోల్పోయాడు, నశించిపోయాడు. ఆదాము మాత్రమే కాదు, హవ్వ హవ్వ మాత్రమే కాదు, ఆదాము హవ్వలో నుండి వచ్చిన సర్వ మానవాళి. ఈనాడు కులాలు, మతాలు, తెగలు, వర్ణాలు, వర్గాలు రకరకాలుగా విడిపోయారు. కానీ ప్రియులారా, ప్రతి మానవుడు దేవుని మహిమను కోల్పోయాడు. ఆదాము మాత్రమే కాదు. రోమాపత్రిక మూడవ అధ్యాయం ఇరవై మూడవ వచనములో ఏ భేదమును లేదు, అందరూ పాపము చేసి అందరూ ఆజ్ఞను అతిక్రమించి దేవుడు అనుగ్రహించు మహిమ పొందలేక పోవుచున్నారు. ప్రియులారా, మానవుడు ఈ మహిమను కోల్పోయాడు. తిరిగి మానవునికి ఈ మహిమను ఇవ్వడానికి యేసుక్రీస్తు ప్రభువారు ఎలా వచ్చారు అంటే ఆయన మహిమను విడిచి వచ్చాడు. ఏ మహిమ? ముందే చెప్పాను నేను. ఒకటి రాజరీకపు మహిమ, రెండవది నైతికమైన మహిమ. యేసుక్రీస్తు ప్రభువారు ఆయన సింహాసనమును విడిచి వచ్చాడు, దేవదూతల ఆరాధనను విడిచి వచ్చాడు, కానీ దైవత్వమును విడిచి రాలేదు సుమి. ఇది జ్ఞాపకం ఉంచుకోవాలి. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ భూలోకానికి రాగా ఫిలిప్పీ పత్రిక రెండవ అధ్యాయం ఆరు నుండి దేవుని స్వరూపము కలిగిన వాడయుండి ఆయన దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు. ఆయన గాని మనుషుల పోలికగా పుట్టాడు, దాసుని స్వరూపమును ధరించుకున్నాడు, తన్ను తానే రిక్తునిగా చేసుకున్నాడు. ఆయన ఆకారమందు మనుషుడుగా కనబడ్డాడు. మరణము పొందునంతగా, అనగా శిలువ మరణము పొందునంతగా విధేయత చూపినవాడై తన్ను తాను తగ్గించుకొనెను. కదా ఆయన మనుష్యుడయ్యాడు యేసుక్రీస్తు ప్రభువారు. ఆయన దాసుడయ్యాడు, ఆయన దీనుడయ్యాడు, ఆయన రిక్తుడయ్యాడు, ఆయన విధేయుడయ్యాడు, ఆయన మృతుడయ్యాడు. ఇంకా చెప్పాలంటే సిలువలో మనందరి కొరకై శాపగ్రస్తుడయ్యాడు. ఆయన శాపగ్రస్తమైన మరణమును ఆయన అనుభవించాడు. ఆశీర్వాదకారకుడైన దేవుడు మన కొరకై ఆయన మహిమను విడిచిపెట్టాడు, శాపగ్రస్తుడయ్యాడు. ఇది బహు వింతైనటువంటి విషయం ప్రియులారా. గలతీ పత్రిక మూడవ అధ్యాయం పదమూడు పద్నాలుగు వచనాలు, ఆత్మను గూర్చిన వాగ్దానము విశ్వాసము వలన మనకు లభించునట్లు అబ్రహాము పొందిన ఆశీర్వచనము యేసు క్రీస్తు ద్వారా, క్రీస్తు యేసు ద్వారా అన్యజనులకు కలుగుటకై మన కోసము శాపమై, శాపగ్రాహి అయి మనలను ధర్మశాస్త్రము యొక్క శాపము నుండి విమోచించెను. ఇందును గూర్చి మ్రాను మీద వ్రేలాడిన ప్రతివాడును శాపగ్రస్తుడని వ్రాయబడి ఉన్నది. ప్రియులారా, ఆయన కదా ఒకటి భూలోకానికి రాకమునుపు మహిమ గలవాడు, రెండవది ఆయన భూలోకానికి రాగా మహిమను విడిచి వచ్చిన వాడు. ఈనాడు మన కొరకై మరణించాడు, మన పాప క్షమాపణను సిద్ధపరిచాడు, ఆయన రక్తము ద్వారా మన పాపములను కడిగాడు, మనకు తిరిగి ఆయన మహిమను ఆయన అనుగ్రహించాడు. ఏ మహిమను కోల్పోయామో ఆ మహిమను, దైవ లక్షణములను ఆయన మనకు అనుగ్రహించాడు. నేడు పరలోకములో మన కొరకై తండ్రి కుడిపార్శ్వమున ఆయన విజ్ఞాపన చేస్తున్నాడు. మూడవది, ఆయన మరలా రానై ఉన్నాడు. మూడవది, మహిమతో తిరిగి వచ్చు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన మహిమతో ఈ భూలోకానికి రాబోతున్నాడు. రెండవసారి మత్తయి సువార్త పదహారవ అధ్యాయం ఇరవై ఏడవ వచనములో, మనుష్య కుమారుడు తన తండ్రి మహిమ గలవాడై, తండ్రి మహిమ గలవాడై భూలోకానికి రాకమునుపు ఏ మహిమతో ఉన్నవాడో ఆ మహిమ గలవాడై తన దూతలతో కూడా రాబోవుచున్నాడు. అప్పుడు ఆయన ఎవని క్రియల చొప్పున వానికి ప్రతిఫలమిచ్చును. ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువారు ఆయన భూలోకానికి రాగా కదా యుద్ధము ఆయనదే, భూలోకములో అన్యాయము విషయమై యుద్ధము చేయువాడు, తీర్పు జరిగించువాడు ఆయనే, తీర్పరి ఆయనే, సింహాసనము ఆయనదే, ఆరాధన ఆయనదే, మహిమ ఆయనదే, నిత్యత్వము ఆయనదే. ఒకే రాజ్యం, ఒకే రాజదండం, ఒకే సింహాసనం. ఆయన వెయ్యి ఏండ్లు పరిపాలిస్తాడు, యుగ యుగములు పరిపాలిస్తాడు. అందుకే ఆఖరిగా ప్రకటన గ్రంథం ఐదవ అధ్యాయం పన్నెండు నుండి పద్నాలుగు వచనాలు మనం ఇలా చదువుకుందాం. వారు వధింపబడిన గొర్రెపిల్ల శక్తియు ఐశ్వర్యమును జ్ఞానమును బలమును మహిమయు ప్రభావమును స్తోత్రమును పొందనర్హుడని గొప్ప స్వరముతో చెప్పుచుండిరి. వారు వారెవరు? కోట్ల కొలది ఆయన రక్తము ద్వారా విమోచింపబడిన ప్రజలు. పదమూడవ వచనం, అంతటా పరలోకమందు భూలోకమందు భూమి క్రింద ఉండు సముద్రములో ఉన్న ప్రతి సృష్టము అనగా వాటిలోనున్న సర్వమును ఆయన రక్తము చేత విమోచించబడిన వారు. ఇరవై నాలుగు మంది పెద్దలు, నాలుగు జీవులు, పరలోకములో ఉన్న దేవదూతలు, భూలోకములో ఉన్న సర్వమానవాళి, భూమి క్రింద సముద్రములో ఉన్న సర్వ సృష్టి, చేపలు, మత్స్యములు, మృగములు, పక్షులు అన్నీ వాటిలో ఉన్న సర్వము ఏమంటున్నాయి? సింహాసనాసీనుడయ్యున్న వానికిని గొర్రె పిల్లకును స్తోత్రమును ఘనతయు మహిమయు ప్రభావమును యుగ యుగములు కలుగునుగాక అని చెప్పుట వింటిని. ఆ నాలుగు జీవులు ఆమేన్ అని చెప్పగా ఆ పెద్దలు సాగిలపడి నమస్కారము చేసిరి. అద్భుతమైన సంగతి కదా. ఈ సృష్టిలో ఉన్న సమస్తము ఆయనను ఆరాధించుట, సమస్తము ఆయనను ఆరాధించుట. సింహాసనాసీనుడైన ఆ తండ్రి మన కొరకై వధించబడి తిరిగి లేచిన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు, ఆయన మహిమతో రానయ్యున్న యేసుక్రీస్తు వారు, ఆయన ఆరాధిస్తూ ఉండగా ఈ ఉదయకాలం ఆయన మనకు అనుగ్రహించిన మహిమను బట్టి ప్రభువా నీకు మహిమ కలుగును గాక అని ఆయన గుణలక్షణములను హృదయపూర్వకముగా ఆరాధించటానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకు కృపను సహాయమును దయచేయునుగాక. ఆమేన్.